బ్రహ్మవేత్తకు పరీక్ష. ప్రశ్నించడంలో స్త్రీలు పురుషులతో సమానము అని చెప్పడానికి గార్గి చక్కని నిదర్శనం. ఈమె వృత్తాంతం బృహదారణ్యకోపనిషత్తులో కనిపిస్తుంది. ప్రాచీన కాలంలో భారత సమాజంలో స్త్రీలు పురుషులతో సమానంగా విద్యలు నేర్చుకునేవారు. విద్యల్లో గొప్పదైన బ్రహ్మ విద్యను సైతం అభ్యసించేవారు. బ్రహ్మవేత్తలుగా ప్రసిద్ధి పొందేవారు. ఇతరులను బ్రహ్మవేత్తలుగా నిర్ణయించడంలోనూ గణనీయ పాత్ర వహించిన ఉదంతాలు ఉన్నాయి. జనక చక్రవర్తి లోక కళ్యాణార్థమై బహుదక్షిణం అనే పేర ఒక గొప్ప యజ్ఞాన్ని ఆరంభించారు. ఆ యజ్ఞానికి విదేహ, కురు, పాంచాల దేశాల నుంచి వందలాది పండితుల్ని ఆహ్వానించాడు. ఆ విధంగా వచ్చిన వారిలో అశ్వలుడు, ఆర్తభాగుడు, భుజ్యుడు, ఉషస్త చాక్రాయణుడు, కహోలుడు, ఉద్దాలకుడు, విగద్ధుడు, యాజ్ఞవల్క్యుడు అనే మహాపండితులు ఉన్నారు. వారితో పాటు వచక్నుని కూతురైన గార్గి కూడా ఉంది. యజ్ఞం పరిసమాప్తి పొందుతుందనగా జనకుడికి అంతమంది పండితుల్లో బ్రహ్మవేత్త ఎవరో తెలుసుకోవాలి అన్న కోరిక కలిగింది. బ్రహ్మవేత్త ఎవరో తెలిస్తే అతడికి బహుమానంగా ఒక్కొక్క శృంగానికి 10 బంగారు నాణాల చొప్పున కట్టించిన 1000 గోవులను ఇవ్వాలి అని అనుకున్నాడు. అనుకున్నదే తడవుగా గోవులను సిద్ధపరిచాడు. ఆ తరువాత సభలోని వారిని ఉద్దేశించి, మీలో బ్రహ్మవేత్త అయిన పండితుడు ఇక్కడే ఉన్న 1000 గోవుల్ని తమ ఆశ్రమానికి తీసుకువెళ్ళొచ్చు అని చెప్పాడు. సభలో క్షణకాలం నిశ్శబ్దం రాజ్యమేలింది. పండితులు చేష్టలుడిగి ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు. అదే సమయంలో యాజ్ఞవల్క్యుడు తన శిష్యుణ్ణి పిలిచి గోవులను తన ఆశ్రమానికి తోలుకొని పోవలసిందిగా ఆజ్ఞాపించాడు. సభలో కలకలం ఏర్పడింది. యాజ్ఞవల్క్యుడు తమకంటే గొప్పవాడా అన్న ప్రశ్న పండితుల్లో కలిగింది. వెంటనే వారు యాజ్ఞవల్క్యుడి మీద ఈశ్వరుడి గురించి, జీవుడి గురించి, ప్రకృతి గురించి ఎన్నో ప్రశ్నలు సంధించారు. యాజ్ఞవల్క్యుడు తగిన సమాధానాలతో వారిని ఎదుర్కొన్నాడు. అయినప్పటికీ పండితులెవరూ యాజ్ఞవల్క్యుడు బ్రహ్మవేత్త అవునో కాదో తేల్చి చెప్పలేకపోయారు. ఆ సమయంలోనే వేద విదుషి గార్గి తన స్థానం నుంచి లేచి నిలబడింది.
యాజ్ఞవల్క్యుడు బ్రహ్మవేత్త అవునో కాదో నేను నిరూపిస్తాను, నాకు అనుమతి ఇవ్వండి అని పండితులను కోరింది. పండితులు తమకు అభ్యంతరం లేదని ముక్తకంఠంతో పలికారు. అప్పుడామె యాజ్ఞవల్క్యుడితో, కాశీ విదేహ నగరాలకు చెందిన వీరులు వాడి అయిన బాణాలతో శత్రువులను ముప్పతిప్పలు పెట్టినట్లు నేను నా ప్రశ్నలతో మిమ్మల్ని ఎదుర్కొంటాను అని ధీరోచితంగా పలికింది. అందుకా పండితుడు సరే అన్నాడు. గార్గి అడిగిన రెండు ప్రశ్నలు పరమాత్మ అస్తిత్వానికి సంబంధించినవి. మొదటి ప్రశ్న, సూర్యలోకానికి పైన భూలోకానికి కింద ఈ రెండు లోకాలకు మధ్య వ్యాపించి ఉన్నది ఏది? సమాధానం ఆకాశం. రెండో ప్రశ్న, ఈ ఆకాశం దేనిలో ఉంటుంది? సమాధానం పరమాత్మలో ఉంటుంది. సమస్త లోకాలు పరమాత్మలోనే ఉన్నాయని, పరమాత్మ సర్వవ్యాపకుడని యాజ్ఞవల్క్యుడు చెప్పిన సమాధానం గార్గిని సంతృప్తిపరిచింది. స్వయంగా ఆమె యాజ్ఞవల్క్యుడు బ్రహ్మవేత్త అని ప్రకటించింది. ఆమె నిర్ణయానికి సభ యావత్తూ ఆమోదం తెలిపింది. జనకుడు గార్గిని అభినందించాడు. ఒక వ్యక్తి బ్రహ్మవేత్త అవునో కాదో పరీక్షించే అధికారం ప్రాచీన కాలంలో ఒక స్త్రీకి లభించింది అంటే నాడు స్త్రీ చైతన్యానికి ఇంతకంటే నిదర్శనం ఏం కావాలి?